ఆర్మూర్ డివిజన్. నా పేరు మూగ ప్రభాకర్, నేను ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం జిల్లా ప్రెసిడెంట్ను. అదేవిధంగా ప్రజాస్వామ్య పరిరక్షణ సమితి ఆర్మూరు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిని. ఏదైతే ఈ పదమూడు తారీఖు పార్లమెంటరీ సార్వత్రిక ఎన్నికలు ఉన్నాయో ఆ సార్వత్రిక ఎన్నికల కోసం మా మాల కులస్తులందరినీ గ్రామ గ్రామాన తిరుగుతూ వాళ్లకు ఏదైతే బీజేపీ చేస్తున్నటువంటి వైఖరి విధంగా ఉన్నదో, వాళ్ళు రాజ్యాంగం నుంచి సెక్యులర్ పదాన్ని తీసేసి భారత రాజ్యాంగాన్ని మారుస్తామని వాళ్ళు చెప్తున్న తీరుకు మేము నిరసనగా ఈరోజు మేము మాలలందరం ఏకమై బీజేపీని ఓటేయద్దని, కాంగ్రెస్కే ఓటేసి అరవింద్ను ఓడగొట్టి జీవన్ రెడ్డిని గెలిపించాలని పిలుపునిస్తా ఉన్నాం. దానికోసం మేము ఆర్మూర్ కాన్స్టిట్యున్సీలో కానీ నిజామాబాద్ జిల్లాలో కానీ మా మాలలందరూ ఏకమై అరవింద్ను ఓడగొట్టడానికే కంకణం కట్టుగా ఉన్నాం. ఎందుకు అంటే ఏదైతే అరవింద్ గారు ఐదు సంవత్సరాల కాలంలో ఎప్పుడన్నా కానీ నిజామాబాద్లో ఉన్నటువంటి సమస్యలు కానీ, రైల్వే లైన్లు కానీ, ఎక్కడైనా కానీ సామాన్య ప్రజల అభివృద్ధి కోసం ఎక్కడ మాట్లాడినటువంటి దాఖలు లేవు. ఆయన అహంకారపూరితంగా విద్వేషాల ధోరణితో ధోరణితో ఏదో మతపరమైనటువంటి విషయాలలో అన్ని వర్గాలను వేడి చేసే విధంగా, విభజన చేసే విధంగా మాట్లాడుతున్నాడు చూడండి, అది చాలా అహంకారపూరితమైనది. దాన్ని మేము పూర్తిగా మాల సంఘంలో తరఫున ఖండిస్తూ ఉన్నాము, మేము నివేదిస్తూ ఉన్నాము. ఇప్పటికైనా మేమందరం ఏకమై ఈ బీజేపీ గవర్నమెంట్ను రాకుండా ప్రయత్నం చేయాలనుకుంటున్నాం. కాబట్టి దానికోసం మేము అందరం గ్రామ గ్రామాన తిరిగి మాల సంఘాలను ఏకపరుస్తూ.
దానికి విచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ, అట్లాగే ఈ ఆర్మూర్ ప్రాంతంలో మాలల ఈనాడు ఈ పత్రికా సమావేశం పెట్టడానికి గల ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, రేపు జరగబోయే నిజామాబాద్ పార్లమెంటు సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికే మా సంపూర్ణమైనటువంటి మద్దతును మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో ఈ కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని ఏ విధంగా ఇవాళ మొత్తంగా కూడా మా అభివృద్ధి కోసం ఏ విధంగా మాలల అభివృద్ధి కోసం పనిచేసిందో మేము ప్రతి మాలపల్లెకు మాల కులానికి వెళ్ళి మాలలకు కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి మొత్తము ఏదైతే అభివృద్ధి సంక్షేమ పథకాలను వారు చిత్తశుద్ధితో అమలు చేసిరో వాటన్నిటిని కూడా ప్రజాక్షేత్రంలో చెప్పి రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో జీవన్ రెడ్డి గెలిపే ధ్యేయంగా మేము పనిచేస్తామని చెప్పేసి అరవింద్ యొక్క అహంకారాన్ని ఈ యొక్క ఈ ప్రజాక్షేత్రంలో మేము నిలదీస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఈ ప్రాంత ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మాల సామాజిక వర్గము, యువత, అట్లాగే మిగతా అన్ని సెక్షన్లలో ఉన్నటువంటి మాల మాల అనుబంధ కులాల ప్రజలంతా కూడా అరవింద్ ఓటమే ధ్యేయంగా పనిచేయాలని చెప్పేసి ఈ ప్రాంత మాల ప్రజలకు పిలుపునిస్తూ ముగిస్తా ఉన్నా. జై భీమ్, జై మాల.